హాయ్, హలో, నమస్తే. Welcome to Bharathi's diary YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదండి సిర్యాకు. ఈ సిర్యాకు ఏంటంటే మా కొన్ని రోజులు నేను పైకి రాకపోయేసరికి ఆకుకైతే ఫుల్గా గొంగళి పురుగు అయితే పట్టిందనమాట. గొంగళి పురుగు పట్టింది, ఆకంతా కూడాను తినేసిందనమాట. సో అలాగే ఇక్కడ చూసారా ఇలాగా కాయలు అయితే వచ్చేసాయి దీనికి. ఇంకా ఇది మనము దేనికి కూడాను యూజ్ చేసుకోలేమన్నమాట. పప్పులోకి వేసుకోవడానికి పనికిరాదు, అలాగే తాలింపులు అలాగే మనం ఫ్రై చేసుకోవడానికి కూడా దేనికి కూడా అనేది అయితే పనికిరాదు అనమాట. ఎందుకంటే ఇక్కడ చూసారా ఇలాగా పువ్వులు అయితే వచ్చేసినాయి కదా. సో ఈ పువ్వులు అయితే మనకు పంటి కింద గట్టిగా తగులుతూ ఉంటాయి. సో దానివల్ల ఇదైతే ఇంకా మనకు పనికిరాదనమాట. సో ఇది ప్రూనింగ్ చేద్దాము అనుకుంటున్నాం. ప్రూనింగ్ చేస్తే మనకు మళ్ళీ కింద నుంచి మళ్ళీ స్టెమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది కదా. సో దానికోసం అయితే బ్రాంచెస్ని ఎంకరేజ్ చేసుకుందాం అనేసి అయితే ఇప్పుడు ఈ లీవ్స్ని అయితే నేను ప్రూన్ చేసుకుందాము అని అయితే అనుకుంటున్నాను. సో వచ్చేయండి, ప్రూనింగ్ అయితే చేసేద్దాము. ఫస్ట్ అయితే ఈ పెద్ద పెద్దవి కొమ్మలు ఇలా ఏవైతే కాయలు కాయలు కాసాయో సో వాటిని అయితే ఇలాగ తెంపేసుకుందాం. సో ఇంకా ఇవి మనకు దేనికి పనికిరావు, ప్రూన్ చేసుకునేసి మనము ఇంకా కిచెన్ వేస్ట్లో వేసుకోవడం తప్పితే ఇంకేం దేనికి పనికిరావు అనమాట ఇవి. సో ఇలా కట్ చేసేసామనుకో మనకి కింద నుంచి అయితే బ్రాంచెస్ అయితే వస్తాయి. చూసారు అసలు ఎంత పొడవు పెరిగిందో, బాగా ముదిరిపోయింది. ఇవంతా కూడాను మనము తీసేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మనకి మంచిగా అయితే ఆకు వస్తుంది. ఏం చేస్తాను వాడా? సో చూసారా,
మనం ఆకుకూరలు కానీ అలాగే కాయగూరలు కానీ పెంచేటప్పుడు కొంచెము జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంచెం హార్వెస్ట్ చేయడం కొంచెం లేట్ అయినా లేకపోతే వాటికి రెగ్యులర్గా చూడకపోయినా పురుగు పట్టేసి ఇలాగే చేతికి వచ్చింది నోటికి అందకుండా అయితే పోయే అవకాశం ఉంటుందన్నమాట. అని ఇది కట్ చేస్తుంటే నాకైతే ఎంత బాధ వేసిందో అసలు. ఎందుకంటే మనం కష్టపడి పెంచుతాం కదండి, అవి మనము కోసుకోకుండా ఇలా పాడైపోతే చాలా బాధగా అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి అయితే నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చూడకండి. మనం ఎంత వర్క్ ఉన్నా, మనము ఎంత ఇదిగా ఉన్నా మా కనీసం మొక్కలు కనీసం ఒక పది నిమిషాలు వచ్చి మొక్కల వైపు అలా చూసుకొని వెళ్ళిపోతూ ఉండాలి, లేకపోతే ఇలాగే పాడైపోతుంది అనమాట. చూసారా అసలు కొంచెం కూడా పనికొచ్చేలాగైతే లేదనమాట. అంటే మనం వాడుకునే రీతిలో లేదు. ఆకైతే ఉంది కానీ గొంగళి పురుగులు సగం తినేసి సగం వదిలేసి దానిపైన వాటి విసర్జితాలన్నీ వదిలిపెట్టేసి ఉన్నాయన్నమాట. సో అవి మనం చూసి చూసి మళ్ళీ మనం యూస్ చేసుకోలేం కదా. సో కాబట్టి మనం ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉన్నామనుకోండి, ఒకసారి ఒక లీఫ్లో మనకి కనపడింది మనకి గొంగళి పురుగులు పన్నాయని ఈజీగా తెలుసుకోవచ్చు. నేనంటే వాటి విసర్జితాలు మనకి ఆకుల పైన కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఆకులు ఏంటంటే సగం సగం తినేసి ఉంటాయన్నమాట. కొంచెం తినేస్తుంది, అది కొంచెం ఆకు తింటుంది, తర్వాత ఇంకొక ఆకుకి వెళ్ళిపోతుంది అనమాట. అలాగా ఆకు తినేస్తుంది, ఆకు తింటుంది, ప్లస్ దాని విసర్జితాలు అనేవి ఒక బ్లాక్ కలర్లో ఆకు పైన అనేది అయితే వదిలేస్తుంది అనమాట. సో మనం ఆ గుర్తులను బట్టి గొంగళి పురుగు పడింది అనేసి అయితే మనం కనుక్కోవాలి. సో గొంగళి పురుగులు పడినప్పుడు మార్నింగ్ టైమ్స్ ఎప్పుడైనా సరే మార్నింగ్ టైమ్స్ మనము బయటకు పైకి ఇచ్చి చూసామనుకోండి, ఆ గొంగళి పురుగులు అనేవి పైకి వస్తాయి అన్నమాట. ఆ టైంలో తినడానికి అయితే అవి పైకి వస్తాయి అన్నమాట. సో అప్పుడు మనము ఈజీగా వాటిని చూడొచ్చు, చూసి వాటిని కా తీసేయచ్చు అనమాట. సో అలా చూసుకుంటూ ఉంటే గొంగళి పురుగులు పడ్డప్పుడు అయితే ఇదే మెయిన్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఎటువంటి పెస్టిసైడ్స్ నేను ఇవ్వలేదన్నమాట మొక్కలకి, నీమ్ ఆయిల్ కానీ ఏమీ ఇవ్వలేదన్నమాట. సో ఆ రీజన్ వల్ల ఏంటంటే ఎక్కువ పెస్ట్ అటాక్ అయితే అయింది. అఫిడ్స్ అన్ని మొక్కలకైతే, చామంతి మొక్కలకి కానీ, మన రోజా మొక్కలకి కానీ, మందార మొక్కలకి కానీ, అన్ని పూల మొక్కలకి కూడాను అఫిడ్స్ అయితే ఎఫెక్ట్ అయ్యిందనమాట. సో వంకాయ మొక్కలకి అవి ఫుల్ కాత పైన ఉండే కదా వంకాయ మొక్కలు. సో వంకాయ మొక్కలకి ఏంటంటే వాటరింగ్ లో వాటరింగ్ అయిపోయిందనమాట. సో ఆకులైతే ఎండిపోతూ వచ్చి కాయలు మంచి క్వాలిటీతో అయితే రాలేదనమాట. మనము మార్కెట్లో చూస్తుంటాం కదా సెకండ్ గ్రేడ్ వంకాయలు అంటారు. సో అలా సెకండ్ గ్రేడ్ వంకాయలు అయితే వచ్చాయన్నమాట. సో నాకైతే చాలా బాధేసింది. సో మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎవ్రీడే కనీసం half an hour one hour మన టైం అనేది ఖచ్చితంగా గార్డెన్కి అనేది మనం స్పెండ్ చేయాలి. లేకపోతే అదేమంటారు ఫ్రూట్స్ ఏవైనా వెజిటబుల్స్ కానీ లేదా ఆకుకూరలు కానీ అంత హెల్దీ రిజల్ట్ అయితే మనకు రాదనమాట. మనం కష్టపడి పెంచి కూడాను మంచి రిజల్ట్ మనం తీసుకోలేదనుకోండి, చాలా బాధగా ఉంటుంది కదా. సో ఒక్కొక్క టైంలో ఏంటంటే డీమోటివేట్ కూడా అయిపోతాం అనమాట. సో ఇంత కష్టపడి పెంచుతుంటే ఫిట్స్ అన్నీ పడ్డాయి, వేస్ట్ అయిపోయినాయి అని అనేసి మనకు డీమోటివేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వన్స్ ఒకసారి డీమోటివేట్ అయ్యామనుకోండి, మనం గార్డెనింగ్ చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వెళ్ళిపోతుంది. సో అలా కాకుండా ఎవ్రీడే చెక్ చేసుకుంటూ టైంకి weekly once neem oil spray చేసుకుంటూ మొక్కలు పెంచుకున్నాం అనుకోండి, సో అవి హెల్తీగా గ్రో అవుతాయి. అవి హెల్తీగా ఉంటే మనకి ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుందన్నమాట. ఇంకా మొక్కలు పెంచాలి, ఇంకా ఫ్రూటింగ్ తీసుకోవాలి అని అనేసి అయితే మనకు ఎంకరేజ్గా ఉండి మనం ఇంకా మొక్కలు పెంచడానికి అయితే మనకు ఉత్సాహం వస్తుందన్నమాట. సో కాబట్టి నేను చేసిన మిస్టేక్ అయితే ఖచ్చితంగా మీరు చేయకండి.
ఇదేం చెట్టు ఆకులు నీళ్ళు ఉన్నాయి.
ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మనం గార్డెనింగ్కి స్పెండ్ చేయాలి. ఖచ్చితంగా మొక్కలను అయితే మనము అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఒకటి రెండు మూడు సార్లు చూసామనుకోండి మనకే తెలుస్తుంది కదా. సో మనము చూసుకొని హ్యాపీగా అయితే తెచ్చుకోవచ్చు. ఏమైనా పెస్ట్ అటాక్ అయినప్పుడు దానికి మొదట్లోనే మనము ప్రికాషన్స్ అనేవి తీసుకున్నాం అనుకోండి, ఇంత ఉధృతం అయ్యదన్నమాట. ఇక్కడ చూసారా, అసలు మొత్తం ఆకు మొత్తం తీసేయాల్సి వచ్చింది. సో ఇంత ఉధృతంగా ఉండాల్సిన తీయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సో చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని హెల్ప్ చేస్తేనే కదా మాలాంటి వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట. సో నా చ నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే please like, share and subscribe to Bharathi's Diary YouTube channel. Thank you for watching.